ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం, కొన్ని విషయాలు క్లుప్తంగా నేర్చుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మదగిన దేవా, మీ స్తోత్రాలు. మరలా మా జీవితంలో మీరు చేసిన మేలును బట్టి స్తుతిస్తూ కొన్ని సంగతులను ప్రభు పాట ద్వారా మేము నేర్చుకున్నాము. నీ మాట ద్వారా మరలా మమ్మల్ని బలపరచండి, మీ సహాయం అందించండి. క్రీస్తు యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క కృపలో దయలో మనందరము కలిసి ప్రార్థన అనుభవాలలో ఎదిగి ఫలించడానికి దేవుడు తన కృప చూపించి నడిపిస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే మనందరము కలిసి ప్రతి శుక్రవారం ఈ విధంగా దేవుని యొక్క మాటలు విని తద్వారా ప్రార్థించడానికి మనకు అవకాశం కలుగుతుంది. మరి ప్రార్థన చేసేటప్పుడు కానీ మిగతా విషయాల్లో కానీ మనము చేయాల్సిన ప్రధానమైనటువంటి మాటల్లో సామెతల గ్రంథము 4వ అధ్యాయం, సామెతల గ్రంథము 23వ వచన భాగాన్ని చదువుతున్నాను చూడండి. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచన భాగం. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము అని ప్రసంగి అయిన జ్ఞాని అయిన సొలొమోను గారు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ఈ సామెతలు రాయగా అందులో ఈ విషయాలు మనం గుర్తు చేసుకుంటున్నాం. మన హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును అన్నాడు. అంటే దేవుని యొక్క జీవము కలిగినటువంటి వాక్యం మన హృదయంలోనికి వస్తుంది కనుక మనం అన్నిటికంటే ముఖ్యంగా హృదయాన్ని ఏం చేయమంటున్నాడు? భద్రముగా కాపాడుకొనుము అంటున్నాడు. భద్రంగా కాపాడుకోవాలి హృదయాన్ని. దేనికోసము ప్రత్యేకించంటే ఈ హృదయము ఘోరమైన వ్యాధి కలిగిందని మన అందరికీ తెలుసు. మనము యిర్మీయా గారి ద్వారా మాట చాలాసార్లు జ్ఞాపకం చేసుకుంటాం కూడా. అయితే అన్నిటికీ కూడా ఆధారము హృదయమే. అన్నిటికీ కూడా పాపాన్ని ప్రోత్సహించేది కూడా హృదయమే. ఏదైనా కూడా ఆ హృదయంలోనే ప్రవేశిస్తాయి, వేరే ఏముండవు. ఎక్కడెక్కడ తిరిగి వచ్చినా ఏం చేసినా చివరికి వచ్చేది మనం ఇంటి దగ్గరికి వస్తాం కదా, ఇంటికే కదా వస్తాం. అలాగే మనం వినేది కానీ పాడేది కానీ చేసేది కానీ ఏదైనా మన తలంపుల్లో, మన క్రియల్లో, మన పనుల్లో, మన ఆలోచనల్లో జరిగేది అంటే హృదయమే. కాబట్టి ఆ హృదయము చాలా ప్రాముఖ్యమైంది. అందులో నుండి జీవధారలు వెళతాయి కనుక దాన్ని ఏం చేయాలి? మీరు భద్రముగా మీరు కాపాడుకోండి అంటాడు. మరి దేవుడు ఎప్పటికప్పుడు తన వాక్యం చేత మనతో మాట్లాడుతున్నాడు. ఎప్పటికప్పుడు ఒక పాట ద్వారానో, ప్రార్థన ద్వారానో, వాక్యము ద్వారానో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ మాటలన్నీ కూడా ఎక్కడికి వెళ్ళాలి అంటే హృదయంలోనికే వెళ్ళాలి. చెవి ద్వారా విని అది ఎక్కడికి వెళ్ళాలి? హృదయంలోనికి వెళ్ళాలి. హృదయంలోనికి అది వెళ్ళలేదనుకోండి, దానివల్ల ప్రయోజనం ఏమీ ఉండదు.
హృదయంలోకి వెళ్ళకపోతే దానివల్ల ప్రయోజనం ఏమి ఉండదు. అక్కడే మరొక మంచి మాట ఉంటుంది చూడండి. అక్కడ ఈ మాటలు చెప్పేటప్పుడు చాలా విషయాలు హెచ్చరిస్తా ఉన్నాడు. ఎందులోను అంటే నువ్వు పాపం చేయొద్దు, లోకంలో నువ్వు జాగ్రత్త, లోక సంబంధ విషయాల్లో నువ్వు పడిపోయే ప్రమాదం ఉంది, జాగ్రత్త అని చెప్తూనే నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకోకపోతే చాలా ప్రమాదకరమైన పద్ధతుల్లో, పరిస్థితుల్లో నువ్వు పడిపోతావు అని హెచ్చరిక చేస్తున్నాడు దేవుడు. ఇంకా అక్కడి నుంచి మనం 5వ అధ్యాయం దగ్గర చదువుకుంటూ ఉంటే చాలా విషయాలు చెప్తూ ఉంటాడు. అవన్నీ మనకు వద్దు, కానీ నువ్వు పాపములో పడిపోయే ప్రమాదం ఉంటుంది. అప్పుడు నువ్వు ప్రమాదంలో చిక్కుకుంటే నువ్వు వెళ్ళేటువంటి మార్గం మారిపోద్ది, నీ పనులు మారిపోతాయి. కాబట్టి నువ్వు జాగ్రత్త అని అంటున్నాడు. ఒకవేళ నువ్వు వినకపోతే 5:12 సామెతల గ్రంథము 5వ అధ్యాయము 12వ వచనము, అయ్యో ఉపదేశము నేను ఎట్లు త్రోసివేసి తిని, నా హృదయపు గద్దింపు నెట్లు తృణీకరించి తినాను. ఉపదేశం ఎక్కడ వినపడుతుంది? దేవుని యొక్క వాక్యం ద్వారా వినపడుతుంది. దేవుని యొక్క వాక్యం ద్వారా ఉపదేశం వినపడినప్పుడు అది లోపలికి వెళ్తుంది హృదయంలో కదా. ఇప్పుడు హృదయం కూడా మనతో మాట్లాడుతుంది. ఏమని? ఈ మాట నువ్వు విన్నావు కదా, ఈ మాటకు నువ్వు లోబడాలి కదా, ఈ మాట ప్రకారంగా నువ్వు చెయ్యాలి కదా అని మనల్ని ఎవరు వచ్చేస్తారు మనల్ని అంటే హృదయం మనల్ని మనం గద్దింపజేస్తూ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ మాట నువ్వు తృణీకరించొద్దు. నువ్వు ఉపదేశం విన్నావు, అయ్యో త్రోసివేశానే, అయ్యో నా హృదయపు గద్దింపు ఎట్లు నేను తృణీకరించానంటే నువ్వు తృణీకరిస్తావు, త్రోసివేసేస్తావు. నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవి యొగ్గలేదంటే ఈ మాటలన్నీ ఏమవుతాయంటే నువ్వు పాపంలో పడిపోయినప్పుడు, లోక సంబంధమైన విషయాల్లో నువ్వు పడిపోయినప్పుడు, ప్రమాదకరమైన సంగతుల్లోకి నువ్వు వెళ్ళిపోయినప్పుడు ఇవన్నీ కూడా నిన్ను బాధపడతాయి. అలాంటి పరిస్థితుల్లోకి నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నీ స్థితిగతులన్నీ మారిపోతాయి. ఆ తర్వాత నువ్వు గొల్లుమని ఏడవలసినటువంటి పరీక్ష, ఒక పెద్ద పరీక్ష నీకు వచ్చింది కనుక ఏడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, జాగ్రత్త. కనుక ఆ స్థితిలోకి వెళ్లకుండా ఉండడం కోసమే ప్రార్థన అంటున్నారా? పాపంలో పడకుండా ఉండడానికి మనల్ని కాపాడేది ఎవరు అనుకుంటున్నారు? ప్రార్థనే, వాక్యము, ప్రార్థన. కాబట్టి అయ్యో నేను ఇలాగైపోయానేంటి, నా బ్రతికి ఇలాగైపోయిందంటే నువ్వు ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఆ తర్వాత నువ్వు ఎంత బాధపడతావంటే, అయ్యో నా హృదయం నన్ను హెచ్చరించింది, నేను వినలేదు. దేవుని యొక్క వాక్యం నా హృదయంలోకి వచ్చింది, అయినా నేను వినలేదు. దేవుని సేవకులు ఎల్లప్పుడూ బోధిస్తానే ఉన్నారు, అయినా నేను వినలేదు. సంఘములో సమాజంలో ఎప్పుడు దేవుని మాట వినపడతానే ఉంది, అయినా నేను వినలేదు. అయ్యో నా బ్రతికిలాగా అయిపోయిందని ఏడవాల్సి వస్తుంది.
కనుక హృదయాన్ని ఏం చేయాలంటే మనము భద్రముగా కాపాడుకోవాలి, భద్రంగా కాపాడుకోవాలి. చూడండి 139వ కీర్తన, 139వ కీర్తన 23, 24 చూద్దాం ఒకసారి చూడండి. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము అన్నాడు. నా హృదయాన్ని పరీక్షించు, నా ఆలోచనలు తెలుసుకో అన్నాడు. నిజంగా మనం దేవునితో అలా చెప్పగలమా? నా హృదయాన్ని పరీక్షించండి అని దేవునితో చెప్పగలమా? ఒకవేళ ఎవరైనా ఒకవేళ ఏదన్నా ఉంటే, అమ్మా ఇది కరెక్ట్ కదమ్మా, ఇది తప్పమ్మా అని అంటేనే మనం ఓర్చుకోలేం, సహించుకోలేం. నిజంగా మంచి మనస్సు ఉంటే మనం ఏం చేస్తాం? ప్రభువా, నా హృదయాన్ని మీరు పరిశోధించండి. 24 వచనంలో అంటాడు చరణంలో, నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుమన్నాడు. నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో అని ఎందుకన్నాడో తెలుసా? ఇతనికి పరిపూర్ణంగా ఆ విషయం తెలియదు. నేను బాగానే ఉన్నాను కదా, మంచిగానే ఉన్నాను కదా, నేను చేసే పని మంచిదే కదా, అన్ని మంచిగానే ఉన్నాను కదా అని అనుకునే ప్రమాదం ఉంటుంది. కానీ ఇంకా తెలియనివేవో లోపల దాగుంటాయి. కనుకనే ఆయన అంటున్నాడు, ఉన్నదేమో నువ్వేం చేయాలి, నీకు ఆయాసకరమైన మార్గం నా యందు ఉన్నదేమో నువ్వు నా ఆలోచనలను తెలుసుకో, నన్ను చూడు అన్నాడు. నన్ను ఏం చేయాలి? చూడు అన్నాడు. నన్ను చూడు ప్రభా, నా స్థితిగతులు ఎరిగిన దేవుడవు, నా గురించి నీకు తెలుసు బాగా, నన్ను ఒకసారి చూడు నాయనా, ఏమున్నాయో లోపల అవన్నీ కూడా చూడు. పరిశుద్ధాత్మ దేవుడు అప్పుడు ఏం చేస్తాడంటే, ఇదిగో నువ్వు ఈ మాట అన్నావు, నువ్వు మర్చిపోయావు కాబోలు, ఇదిగో ఈ మాట నువ్వు అన్నావు, ఈ మాట వల్ల నేను బాధపడ్డాను అని తెలియజేస్తాడు. నిజంగానే ఎప్పుడో ఎవరినో బాధ పెట్టొచ్చు, అనొచ్చు, అనకూడని మాట అనే అని ఉండొచ్చు. ఇదిగో నువ్వు ఈ మాట అన్నావు, ఈ మాట వల్ల నా హృదయం బాధపడింది, నువ్వు నీ మాటని మార్చుకోవాలి, జ్ఞాపకం చేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. కనుక ఒకసారి చూడు అంటే మన హృదయాన్ని చూడగల కెపాసిటీ ఎవరికి ఉంది? దేవునికి తప్ప ఎవరికి లేదు. నన్ను పరిపూర్ణంగా చూడగలిగిన వారు ఎవరు? నా దేవుడే. మీరెవరు చూడలేరు. అందరి ముందు బాగానే ఉంటాం కదా, మంచి హ్యాపీగా ఉంటాం అందరి ముందు. కానీ మనల్ని చూసేది ఎవరంటే ఆయనే. కనుక ఆయన ముందు ఎలా ఉన్నామన్నది చాలా అవసరము. కనుక యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ లూకా సువార్త 6వ అధ్యాయము 49వ వచనంలో ఈ మాట చెప్తున్నాడు ఆయన. ఆ మాట చెప్పి నేను ముగిస్తాను చూడండి. లూకా సువార్త 6వ అధ్యాయము 45వ వచన భాగం. సజ్జనుడు అన్నారు. సజ్జనుడు అంటే మంచివాడు అని అర్థం. సజ్జనుడు అంటే మంచివాడు. మంచివాడు ఏం చేస్తాడు అంటే సద్విషయములు బయటకు తెస్తాడు. సద్విషయాలంటే మంచి విషయాలని.
సజ్జనుడంటే మంచోడు, సద్విషయాలంటే మంచివి. అందులో దేవునికి వ్యతిరేకమైనవి ఏవి ఉండవు. దేవునికి నచ్చేవి, దేవుడు మెచ్చుకునే ఉంటాయి. కాబట్టి ఏం చేస్తాడు అతను? అలాంటి మంచి విషయాలే బయటికి తెస్తాడు. దుర్జనుడు చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములు బయటికి తెస్తాడు. ఏంటంటే దుర్జనుడు అంటే చెడ్డవాడు. తన హృదయంలో నుంచి కూడా కొన్ని విషయాలు బయటికి తీసుకొస్తాడు. ఏమంటే అవి దుర్విషయములు. దుర్విషయములు అంటే చెడ్డ విషయాలు, చెడ్డ పనులు. ఇప్పుడు నా హృదయం సరిగా ఉందని నేను అనుకుంటా, మీరు కూడా ఏమనుకుంటారు? నేను సరిగానే ఉన్నాను అనుకుంటాం. కానీ దేవుని ముందుకు వచ్చేటప్పటికి మన హృదయంలో అన్నీ వచ్చేస్తాయి, అన్నీ బయటకు వచ్చేస్తాయి. మనలో ఎంత అహంకారం ఉందో, ఎంత గర్వం ఉందో, ఎంత వ్యతిరేకమైన భావాలు ఉన్నాయో, మన చేష్టల వల్ల, మన పనుల వల్ల అన్నీ బయటకు వస్తాయి. అలా బయటకు వచ్చినప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి అని అంటే, అక్కడ ఇంకో మాట కూడా ఉంటుంది చూడండి. అక్కడ హృదయము నిండియుండు దానిని బట్టి నోరు మాట్లాడును అని. ఈ మాట భలే విచిత్రంగా ఉంటుంది తెలుసా? నోరేమో ఒకటి మాట్లాడుతూ ఉంటుంది, లోపల ఆల్రెడీ ఒకటి ఉంది, లోపల ఆల్రెడీ ఒకటి ఉంది. కానీ దాన్ని జాగ్రత్తగా డైవర్ట్ చేయడానికి చాలా తెలివిగా మాట్లాడుతూ ఉంటాం. లోపల ఆల్రెడీ ఒక విషయం ఉంది, ఏ విషయం అయితే ఉందో ఆ విషయాన్ని అందరూ దాచుకుని ఉన్నావు. కానీ పైకి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటావు. ఆ తర్వాత ఏదో ఒక సందర్భంలో నువ్వు దాచిపెట్టిన విషయం ఏమవుతుందంటే బయటికి వస్తుంది. అది కొన్ని దానికి కూడా కొన్ని లెక్కలు ఉంటాయి. మీకు చెప్తే మళ్ళీ మీరు నన్ను జాగ్రత్తగా చూస్తారు కాబట్టి మీకు చెప్పకూడదు అది. దానికి కూడా లెక్కలు ఉంటాయి. నువ్వేం మాట్లాడుతున్నావో, ఏమనుకుంటున్నావో నీ కళ్ళు చెబుతాయి, నీ హావభావాలు చెప్తాయి, నీ యొక్క బాడీ లాంగ్వేజ్ చెప్తుంది. నువ్వేం నిజం చెప్తున్నావా, అబద్ధం చెప్తున్నావో, లోపల ఏమనుకుంటున్నావో నువ్వు నీ విషయం చెప్తుంది, నీ శరీరం చెప్తుంది, పైకి ఎలా ఉన్నావో చెప్తా ఉంటది. అందుకే హృదయం నిండి ఉండు దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. పిల్లల మనసు తల్లికి తెలియకుండా ఉంటుందా? చెప్పండి మీరు, తెలియకుండా ఉంటుందా? పిల్లల మనసు తప్పనిసరిగా వాడు ఎప్పుడు ఆకలి అంటాడో, ఎప్పుడు ఏం తింటాడో, ఎప్పుడు కరకరలాడాలంటాడో, ఎప్పుడు సలగుందంటాడో తెలకుండా ఉంటుందా? తెలియకుండా ఉంటుందా? కనుక ఎప్పుడూ కూడా దేవుని ముందు మన కుప్పుగంతులేమీ పని చేయవు. కాబట్టి మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోమన్నాడు. హృదయములో ఏమున్నవో నాకు తెలుసు అన్నాడు. మనము దుర్జనుల వలె ఉండకూడదు, సజ్జనులాగా ఉండాలి. సద్విషయాలను బయటికి తీసుకుని రావాలి. ఒక్క మాటలో చెప్పాలంటే మన హృదయాన్ని దేవునికి ఇచ్చేసేయాలి. అదే నిజమైనటువంటి దేవుని యొక్క ప్రేమ. దానికి మించింది ఇంకేమీ లేదు. మన హృదయాన్ని ఎప్పుడైతే దేవునికి ఇచ్చేసామో ఇంకా మన గురించి మనం ఆలోచించడం మర్చిపోతాం.
నిజం. ఎవరి గురించి ఆలోచిస్తాం అప్పుడు? దేవుని గురించి ఆలోచిస్తాం, దేవుని మాటలే మాట్లాడతాం, దేవుని పాటలే మాట్లాడతాం. ఎవరన్నా కదిపినా కూడా దేవుని గురించే చెప్తాం, దేవుని గురించే మాట్లాడతాం. వేరే విషయాలు మన నోటి వెంట రావు. కనుక జాగ్రత్త, మనం భద్రంగా హృదయాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే అతి ప్రమాదకరమైంది ఈ హృదయమే. కాబట్టి ఆ హృదయాన్ని దేవుడికి ఇస్తే దేవుడు మనల్ని సరిచేస్తాడు, సరైన త్రోవలో మనలను నడిపిస్తే మనల్ని కాపాడుతాడు. మన ప్రభు కూడా ఆ విధంగానే ఉన్నాడు. అపొస్తలులు కూడా అలాగే చేశారు కదా. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తన హృదయాన్ని ఏం చేశాడు? ఆయన మనలాంటి శరీరమే కదా, మనలాగే అన్నం తిన్నాడు కదా, మనలాగే నీళ్లు తాగాడు కదా. కాబట్టి ఆయనకు కూడా ఏముంటాయంటే మనలాగే అన్నీ ఉంటాయి ఆయనకు కూడా. కానీ ఆయన ఏం చేశాడు? హృదయాన్ని భద్రంగా కాపాడుకున్నాడు. అందుకనే తండ్రి నేనేం చేస్తున్నానో నీకు తెలుసు కదా, నీకు తెలుసు కదా అన్నాడు. చివరిగా యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచన భాగాన్ని చదవండి. చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచాను. ఎలా చెప్పగలిగాడు? నువ్వు నాకు పని అప్పగించావు, చేసిన పని నేను పూర్తి చేసి నిన్ను మహిమపరిచాను అని ధైర్యంగా దేవునితో మాట్లాడుతున్నాడు. అంటే తన హృదయం దేవుని ఎదుట ఎలా ఉందంటే ఇప్పుడు సరిగా ఉంది కాబట్టి చెప్పగలిగాడు. అలాగే మనము కూడా మన హృదయాన్ని దేవుని సరిగా ఉంచుకుంటే మనం కూడా దేవుడు అడిగేదానికి సరిగా సమాధానం చెప్పగలుగుతాం, దేవుని చిత్తానుసారంగా బ్రతకగలుగుతాం. కాబట్టి హృదయం సరిగా లేకపోతే నిలబడే అవకాశాలు పోతాయి. హృదయం సరిగా ఉంటే ఆయన ఎదుట నిలబడడానికి అవకాశం కలుగుతుంది. కనుక దేవునికి మన హృదయాన్ని ఇద్దాం.